వర్షం అనుకోకుండా వచ్చింది అసలు. మార్నింగ్ నుంచి ఎండ ఇందాక దాకా ఒక గంటలే మారింది సిచ్యువేషన్ అంతా.
నీళ్ళు వచ్చేమన్నా
చూడండి మొత్తం ఇంట్లో పోయినాయి నీళ్ళన్నీ.
ఇక్కడ కట్టడానికి పోయినాయి.
పోయినా ఇంట్లో కాగో అది ఇసుక బత్తాలు వేసిర్రు అడ్డం. ఆ కాలం నుండి ఆ కాలం నుంచి అటు సైడ్ పక్క జాగ్రత్త బండ్లు వస్తున్నా నీళ్ళు పడతాయి. వాటర్ ఫాల్స్ పోవాలంటే ఇక్కడనే చూసి చూసుకో బాబు. ఇదిగో ఇది వాటర్ ఫాల్స్. ఇదిగో బాబు వాటర్ ఫాల్స్. షీ కాళ్ళకైతే ఖరాబ్ అయితే నేను చెప్పులు కూడా వేసుకోవాలా. నువ్వు ఉంచుకో, ఏమన్నా కరుస్తాయి.
నాకు నీ అసలే కాల్ చేసుకో చేసుకో.
చేప చేప పోతుంది పట్టుకో బాబు, పోతాయి రే చెప్పులు. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మా దగ్గర ఇలా ఉందన్నమాట. వర్షం వచ్చిపోయింది, వరద ఫుల్. మా అత్త వాళ్ళ ఇంట్లో పోయిన నీళ్ళన్నీ. ఇది మా ఏరియా. మా ఇంటి ముందే ఇలా ఉందన్నమాట. అటు పైన లేదు, అటు పైన బాగానే ఉంది, ఇటు పైన బాగానే ఉంది. మధ్యలో మా ఇంట్లోకి ఈ నీళ్ళన్నీ చూస్తున్నారు కదా, ఇట్లా డైరెక్ట్ మా ఇంట్లోకి. ఇక మా ఊళ్ళు వరద వస్తుందని వీళ్ళు లేకుండా ఫోటోలు దిగుతారు చూడండి. ఫోటోలు పిచ్చేళ్ళు, ఫోటోలు పిచ్చేళ్ళు వీళ్ళు.
నన్ను పెట్టాను.
ఏడ మీటింగ్ పెట్టారు, ఏడొక బ్యాచ్ ఆడొక బ్యాచ్. నేనే వీడియో తీస్తున్నా, చూపిస్తారండి. అదొక స్టైల్. కరెంట్ వచ్చింది బాబు.
అప్పుడే రోడ్డు ఎక్కినారా?
ఇంట్లో పోతే అత్తమ్మ ఇంట్లోకి. అగో ఇంట్లో పోతే వేసిర్రు.
అల్లా పడి ఈదుకుంటా పోడి పొర్లుకుంటా.
ఈత కట్టుకుంటూ పోరి ముగ్గురు.
ఈత కొట్టండిరా. పిల్లలకు సరదా, వరద వచ్చిందని మా బాధగా ఉంటే పిల్లలకేం సరదా. చేప పట్టుకోము. ఎవరు ఊహించారు ఇప్పుడు వరద వస్తుందని చెప్పేసి కదమని.
పొద్దున్న నుంచి ఎండ.
మరి ఎండ అంటే ఎండ కొట్టింది.
ఆడ పెట్టుకోరు ఎవరు
ఒక గంటలో మారిపోయింది సిచ్యువేషన్.
పెట్టుకో.
పోయిందా వర్షం? ఒక ఇది కూడా తీసుకుపో. వర్షం ఫుల్ పోయింది, అయిపోయింది. ఇది చూడండి పైన మబ్బులు బండ్లు వస్తున్నాయిలే. అటు సైడ్ మంచిగా ఉంది, ఇటు సైడ్ మంచిగా ఉంది, మధ్యలో మా ఇంట్లోకి వచ్చినాయి వరద. ఇది మా ఇల్లు. పాప మా అత్తమ్మ ఇంట్లోకి అన్ని నీళ్ళు వచ్చినాయి. ఇది చూడండి మా అత్తయ్య మా ఇంట్లోకి వచ్చింది, గనవకాడ డోరేస్తుంది. వర్షం వచ్చిపోయినట్టే ఉంది కానీ ఎటు సైడ్ మన ఇంట్లోకి నీళ్ళు వచ్చినట్టుందిగా. అటు సైడ్ బాగానే ఉంది పైన, ఇటు బాగానే ఉంది పైన, మధ్యలో నీళ్ళు. మన మధ్యలో ఉన్న మధ్యలో ముంచి వచ్చేసింది.
ఒకటి కూడా మూసేయాలి. ఒకటి కూడా చిన్న మూసేయాలి.